మిధున రాశి మిధున రాశి గురించి వివరణాత్మకంగా తెలుగులో. మిధున రాశి విశేషాలు. రాశి పేరు మిథునం, జేమిని. సంస్కృత పేరు మిథున. ప్రధాన గ్రహాధిపతి బుధుడు, మర్కరీ. తత్వం వాయు, గాలి. గుణం చపలత్వం, చురుకుదనం. స్వభావం ద్వంద్వ స్వభావం. అదృష్ట రంగులు ఆకుపచ్చ, గులాబీ. అదృష్ట సంఖ్యలు మూడు, ఐదు, ఆరు. అదృష్ట రత్నాలు పచ్చ బేరువ, ఎమరల్డ్. మిధున రాశి లక్షణాలు. మిధున రాశి వ్యక్తులు చురుకుగా, తెలివైన వారిగా, తెలివితేటలు కలిగిన వారిగా ఉంటారు. వీరు చొరవ తీసుకునే స్వభావం కలిగి ఎన్నో కొత్త విషయాలను నేర్చుకోవడంలో ఆసక్తి చూపిస్తారు. చర్చా పటిమ, కమ్యూనికేషన్ స్కిల్స్, మాట్లాడే తీరును బాగా కలిగి ఉంటారు. మిధున రాశి పురుషులు చలాకీ మనస్తత్వం కలిగి ఉంటారు. బహుముఖ ప్రతిభావంతులు. తేలికగా స్నేహం చేసేవారు. మార్పులను త్వరగా అంగీకరించే స్వభావం ఉంటుంది. కొన్నిసార్లు ఆలోచనల్లో స్థిరత్వం లేకపోవచ్చు. మిధున రాశి మహిళలు తెలివిగా, బుద్ధిమంతులుగా ఉంటారు. నూతన విషయాలను నేర్చుకోవాలనే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. చురుకుగా ఉండి మల్లినాథులా మాట్లాడగలరు. ఎక్కడైనా సులభంగా కలిసిపోగలరు. కొన్నిసార్లు అధిక ఆత్మవిశ్వాసంతో ఉండటం వల్ల నిర్ణయాలు త్వరగా తీసుకోవచ్చు. మిధున రాశి వృత్తి ఆర్థిక స్థితి. మార్కెటింగ్, మీడియా, కమ్యూనికేషన్ రంగాల్లో మిధున రాశి వారు గొప్పగా రాణించగలరు. వ్యాపారం చేయడం, కొత్త ఆలోచనలను అమలు చేయడం వీరి బలమైన అంశాలు. IT, Rachana, television, journalism రంగాల్లో మంచి ప్రగతి సాధిస్తారు. డబ్బును సంపాదించగలరు, కానీ ఎక్కువ ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. మిధున రాశి ప్రేమ సంబంధాలు. ప్రేమలో చురుకుగా ఉంటారు. జీవిత భాగస్వామి నుంచి అధిక అర్థం చేసుకోవాలనుకుంటారు. నిత్యనూతన మార్పులు, సంతోషాన్ని కోరుకుంటారు. ఎవరినైనా సులభంగా ఆకర్షించగలరు. కానీ కొన్నిసార్లు భావోద్వేగాలు మినహాయించి లాజిక్తోనే ఆలోచించటం వల్ల భావోద్వేగపరంగా కొంత దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. మిధున రాశి ఆరోగ్యపరంగా ఎక్కువ ఆలోచన చేయడం వల్ల మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. నరాల సంబంధిత సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. తగినంత విశ్రాంతి, ధ్యానం మరియు మంచి ఆహారపు అలవాట్లు పాటించడం అవసరం.
శ్వాసకోశ సంబంధిత సమస్యలు, ఆస్తమా, అలర్జీ తలెత్తే అవకాశం ఉంది. మిథున రాశివారు కలవాల్సిన రాశులు: స్నేహితులు, జీవిత భాగస్వాములు తులా, కుంభ, మేష రాసులవారు. ప్రేమ వివాహ సంబంధం ధనుస్సు, తులా, కుంభ రాసులు బాగా కలిసొస్తాయి. మిథున రాశి వారికి ఇచ్చే కొన్ని ముఖ్య సూచనలు. ఆలోచనల్లో స్థిరత్వాన్ని పెంపొందించుకోవాలి. ఒకే పని మీద పూర్తిగా దృష్టి పెట్టడం అలవాటు చేసుకోవాలి. అధిక ఆలోచనలు మానసిక ఒత్తిడిని కలిగించవచ్చు, కాబట్టి ధ్యానం, యోగాను పాటించాలి. తగినంత నిద్ర, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి. సమయాన్ని యథావిధిగా వినియోగించుకోవాలి. ముగింపు. మిథున రాశివారు చురుకుగా, తెలివిగా మరియు కమ్యూనికేషన్లో నైపుణ్యం కలిగినవారుగా ఉంటారు. జీవితం పట్ల ఆసక్తి, కొత్త విషయాలను నేర్చుకోవాలనే తపన ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు ఆలోచనల్లో అస్థిరత ఉండే అవకాశం ఉన్నా ఏ రంగంలోనైనా కృషి చేస్తే గొప్ప విజయాలను సాధించగలరు. శుభం భవతు.